శివశక్తుల యొక్క అద్భుతమైన ఆంతరంగిక కలయిక. యోగ సాధన యొక్క పరమ ప్రగాఢతలో శివశక్తులు పరస్పరం అంతర్లీనమయ్యారు. శివశక్తుల ఈ అంతర్మిలన రెండు విధములుగా ప్రకటితమైంది. తన మొదటి రూపముగా మహాయోగిని మాతాజీ అంతస్థ కుండలిని మహాశక్తి పరిపూర్ణ జాగరణ తరువాత విభిన్న చక్రముల భేదన చేసుకుంటూ వాటిని మేలుకొలుపుతూ సహస్రారంలో ఉన్న మహాశివునితో వెళ్ళి కలిసింది. యోగ సాధకులకు చాలా అద్భుతమైన మరియు దుర్లభమైన సత్యము జరుగుట వలన మాతాజీ యొక్క పరిపూర్ణ అస్తిత్వం యోగేశ్వర్యము యొక్క భాండాగారమైనది. యోగం యొక్క ఉచ్చస్తరీయ విభూతులు మరియు సిద్ధులు ఆమె వ్యక్తిత్వము యొక్క వివిధ ఆయామముల నుంచి అనాయాసముగా ప్రకటితమవటం మొదలుపెట్టాయి. శివశక్తుల మహాకలయిక యొక్క వేరొక రకము కూడా మాతాజీ జీవితములో చాలా స్పష్టముగా జరిగినది. దీని చర్చ సాధారణంగా ఏ యోగశాస్త్రములోనూ దొరకదు. దీనిలో శివస్వరూపమైన గురుదేవుల ఆత్మ చేతనాశక్తి స్వరూపమైన మాతాజీ ఆత్మచేతనలో కరిగిపోయి ఏకాకారమయ్యేది. వచ్చి వెళ్ళేవారు ఆమెను కలిసేవారు. ఆ సత్యమును అనుభవించి ఆశ్చర్యచకితులయ్యేవారు. వారికి ఒక విషయం చాలా లోతుగా అనుభవంలోకి వచ్చేది. అదేమిటంటే, గురుదేవులు మాతాజీ చూడటానికి ఇద్దరుగా ఉన్నా వాస్తవానికి వారిలో ఒకే ప్రాణ ప్రవాహం, ఒకే భావచేతన క్రియాశీలంగా ఉన్నాయి. ఇటువంటి అనుభూతి సాధారణముగా ప్రతిరోజు వారికి అనుభవంలోకి వచ్చేది. వారిలో వారు పరస్పరం దీని గురించి చర్చించుకునేవారు కూడా. వారిలో వారిలా అనుకునేవారు, నేను ఈ విషయం గురూజీకి చెప్పాను, అది మాతాజీ వరకు ఎలా వెళ్ళింది? ఇప్పుడు గురూజీ ఇంకా తపోభూమిలోనే ఉన్నారు కదా. లేక ఈ మాటలు అఖండ జ్యోతి సంస్థానంలో మాతాజీకి చెప్పాను, తపోభూమిలో కూర్చున్న గురుదేవులకి ఎలా తెలిసింది? ఆ రోజులలో అక్కడ టెలిఫోన్స్ లాంటివి కూడా లేవు. అందువలన ఈ విషయాలు టెలిఫోన్ ద్వారా చెప్పేశారని అనుకోవటానికి లేదు. చాలా బుద్ధికుశలురు, తాత్వికులు గురుదేవులు మాతాజీ యొక్క ఆత్మచేతన అంతర్కలయికా సత్యములు స్వీకరించవలసి వచ్చేది. అనేకసార్లు కొంతమంది తమ అనుభవాలను 2-3 సార్లు పరీక్షించుకునేవారు.
మహారాష్ట్ర నివాసి అయిన విష్ణు నారాయణ గోవరీకర్ అటువంటి వాళ్లల్లో ఒకరు. ఆయన Gayatri తపోభూమిలో నిర్వహించబడే శిబిరాలకు తరచూ వస్తుండేవారు. ఈసారి వచ్చినప్పుడు ఆయన మనసు అనేక ఇంటి సంబంధమైన సమస్యలతో నిండి ఉన్నది. మనస్సును ఎంత బుజ్జగించినప్పటికీ అది వినకుండా మళ్లీ మళ్లీ సమస్యల వలయంలో ఇరుక్కుపోయేది. శిబిరం యొక్క రెండవ రోజు ఆయన భోజనం చేయటానికి అఖండ జ్యోతి సంస్థానంలోకి వెళ్ళినప్పుడు ఆయన మనస్థితి ఈ విధంగానే ఉంది. తన మీద తను ఎంత నియంత్రణ చేసుకుందామనుకున్నా ఉద్విగ్నత ఏ విధంగానూ మనసును వదిలేది కాదు. ఈ ఉద్విగ్న మనస్థితిలో ఆయన భోజనానికి కూర్చున్నారు. మాతాజీ స్వయముగా తన చేతులతో ఆయనకి భోజనం వడ్డించారు. అన్నం వడ్డిస్తూ అంతర్యామి అయిన తల్లి ఆయన విహ్వల మనస్థితిని గుర్తించింది. ఆమె చాలా ప్రేమగా ఇలా అన్నది, నాయనా, నువ్విప్పుడు నా దగ్గరికి వచ్చేశావు. నువ్వు ఏ విధంగానూ కంగారు పడాల్సిన పనిలేదు. నీ కష్టములను మేము తొలగించగలము. నీవు హాయిగా భోజనం చేయి. మాతాజీ ఈ మాటల ప్రభావము ఆయన మీద ఎంత మాత్రమూ పడలేదు. అలాగే అన్యమనస్క భావనలతో భోజనం చేస్తున్నారు. విష్ణునారాయణ ఇలా బాధగా ఉండటం చూసిన మాతాజీ ఇలా అన్నారు, నాకు తెలుసు నాయనా, నీవు చాలా కష్టాల్లో ఉన్నావు. ఒకవైపు పొలముకు సంబంధించిన కోర్టు కేసు నడుస్తోంది. దుకాణమా మూతపడింది. నీ భార్య రోగగ్రస్తమైనది. కూతురికి పెళ్లి చేయటానికి ఏ విధంగానూ వీలు పడటం లేదు. ఇన్ని కష్టాలు ఒకేసారి మీద పడినప్పుడు ఎవరైనా గాబరా పడటం సహజం. కానీ తల్లి దగ్గరికి వచ్చాక ఆమె పిల్లలు చింతాక్రాంతులై ఉంటే ఇంక తల్లి ఉండి ఏమి లాభం? మాతాజీ ఈ మాటలు ఆయనను ఆశ్చర్యచకితులను చేశాయి. ఆయనకి అన్నింటికంటే ఆశ్చర్యం ఎక్కడొచ్చిందంటే ఈ విషయాలు ఆయన ఎవ్వరికీ చెప్పలేదు. ఇక్కడికొచ్చిన దగ్గర నుండి ఆ క్షణం వరకు ఎవరితోనూ తన సమస్యల గురించి చర్చించలేదు. మరి మాతాజీకి ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి? ప్రశ్నకు జవాబుగా ఆమెను గురించి ఎంతవరకు ఆలోచించగలిగారంటే, మాతాజీ కేవలం గురూజీ ధర్మపత్నే కాదు, ఆమె ఖచ్చితంగా మహాయోగిని. ఇలా ఆలోచించుకొని ఆయన నిశ్చింతగా భోజనం చేశారు.
చేతులు మూతి కడుగుకుని మాతాజీకి ప్రణామం చేసుకుని Gayatri తపోభూమి వైపుకి వెళ్లారు. ఆయన మాతాజీకి ప్రణామం చేస్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మాతాజీ యొక్క వరదాయి అభయముద్రను చూసి ఆయనకి చాలా ధైర్యము, ఓదార్పు కలిగింది. కానీ ఇంకా ఆయనను ఆశ్చర్యపరిచే సంఘటనల శృంఖల పూర్తి కాలేదు. ఆయన అలా తపోభూమికి రాగానే గురూజీ యజ్ఞశాలలో పచార్లు చేస్తూ కనిపించారు. ఆయనకు ప్రణామం చేయడానికి వెళ్లారు. గురుదేవులకు ప్రణామం చేసిన విష్ణునారాయణ నిలబడగానే గురుదేవులు అన్నారు, నాయనా, బాధపడవలసిన పనిలేదు. మాతాజీ నీ సమస్యలన్నీ తన మీద వేసుకున్నప్పుడు ఇంక చింతించాల్సిన అవసరం ఏమున్నది? నీవు ఆమె మీద నమ్మకం ఉంచుకో. ఆమె పరమ సమర్థురాలు. ఆమె అన్నదంటే అన్నీ సవ్యంగా జరుగుతాయి. నమ్మకముంచుకో. గురూజీ మాటలు విష్ణు నారాయణని మళ్లీ ఆశ్చర్యచకితుల్ని చేశాయి. అఖండ జ్యోతి సంస్థాన్లో మాతాజీ చెప్పిన మాటలు గురుదేవులకి ఎలా తెలిసాయో ఆయనకి అర్థం కాలేదు. ఆయన ఆశ్చర్యాన్ని దూరం చేస్తూ గురూజీ ఇలా అన్నారు, నేను మాతాజీ ఇద్దరం కాదు. బయట నుంచి చూస్తే ఇరువురుగా కనిపిస్తాం. లోపల నుంచి చూస్తే నిజానికి మేమిరువురము ఒకటే. గురూజీ మాటలు ఆయనని ఇంకా ఆశ్చర్యంలో పడేశాయి. ఆయన మాటల మీద నమ్మకం ఉంచుకున్నట్టు తప్ప చేయగలిగింది ఏమీ లేదు కదా. కానీ మానవీయ మనసులో ఇంకా ఎక్కడో ఒక మూల సందేహమున్నది. ఈ సందేహము నివారించుకొనుటకు ఆయన శిబిరంలో ఉన్న రోజులలో ఏదో విధంగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ప్రతిసారి ఆయనకి సందేహ నివృత్తి జరుగుతూనే ఉన్నది. గురుదేవులే మాతాజీ, మాతాజీయే గురుదేవులన్న సత్యము పలుమార్లు ప్రామాణీకరించబడింది. ఆయన తన అనుభవాలను శిబిరమునకు వచ్చిన ఇతరులతో చర్చించినప్పుడు అందరూ నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారని అడిగినప్పుడు వారందరూ ఇలా అన్నారు, ఇది కూడా ఆలోచించవలసిన విషయమా? మాకు మొదటే తెలుసు, గురూజీ మాతాజీ వారిరువురు వేరనుకోవటం పెద్ద భ్రమ, ఇరువురు ఒక్కటే. వీరందరి మాటలు విన్న విష్ణునారాయణని సందేహం తీరింది. ఇంటికి తిరిగి వచ్చాక మాతాజీ మీద ఆయన శ్రద్ధ 100 రెట్లు పెరిగింది. ఎందువలనంటే అనుకోని అనేక సంఘటనల వలన ఆయన అన్ని సమస్యలు ఒకదాని తరువాత ఒకటి తీరిపోయాయి.
ఆయన తన అనుభవములను గురుదేవులకు రాసిన ఉత్తరములలో వివరించారు. ఆ రోజులలో ఎందరో దానిని చదివారు. విష్ణు నారాయణ లాంటి అనేకులు మాతాజీ కరుణను అనుభవించటమే కాక గురూజీ మరియు మాతాజీ ఒకే ఆత్మచేతన యొక్క రెండు రూపాలనే సత్యములను తెలుసుకున్నారు. మధ్యప్రదేశ్లో ఒక గ్రామీణ ప్రాంతంలో నివసించే ఒక భక్తురాలైన శివరాణీదేవి అనుభూతి ఆ సంబంధంలో చాలా లోతైనది. అల్ప శిక్షితురాలైన ఈ భక్తురాలు చాలా సాధనాపరాయణురాలు. బ్రాహ్మీ ముహూర్తం నుంచి 3 గంటల పాటు నిత్యము సాధన చేయుట ఆమె నియమము. Gayatri మహామంత్రం యొక్క ప్రతి అక్షరమును అత్యంత భావపూర్ణ రీతిలో జపించేది. ఆమె ఆచరణ వ్యవహారాలలో కూడా అసాధారణమైన పవిత్రత ఉండేది. జపం చేస్తున్నప్పుడే కాక రోజుల్లో ఇతర గృహకృత్యములు చేస్తున్నప్పుడు కూడా ఆమె మానసికంగా Gayatri మంత్రజపం చేసేది మరియు సూర్యమండల స్థిత Gayatri ధ్యానం చేస్తుండేది. తన నియమిత సాధనలో ఒకరోజు లోతైన ధ్యానములో లీనమైంది. ప్రగాఢ ధ్యానం యొక్క ఈ భావదశలో సూర్యమండల స్థిత మాత Gayatri రూపం మాతాజీగా మారటం చూసింది. అనంత ఆకాశంలో కేవలం మాతాజీ యొక్క తేజోమయ మూర్తి విరాజమానమై ఉన్నది. అఖిల బ్రహ్మాండములో ఉన్న గ్రహ నక్షత్రములన్నీ ఆమె చుట్టూరా తిరుగుచున్నాయి. మెల్లి మెల్లిగా అన్నీ ఆమెలో లీనమైపోయాయి. చూస్తూ చూస్తూ ఉండగానే పరమపూజ్య గురుదేవుల దివ్యమూర్తి ఆ కాంతి నుండి బహిర్గతమవుతూ కనిపించింది. మరి కొద్దిసేపు అయిన తరువాత ఇద్దరూ కలిసి కనిపించారు. ధ్యానస్థితి నుండి లేచిన తరువాత కూడా ఈ విచిత్రానుభూతి ఆమెను ఆవహించి ఉండింది. ఆమెకు దీని అర్థమేమీ తెలియలేదు. చాలా రోజుల తరువాత Gayatri తపోభూమిలో నిర్వహించబడిన ఒక శిబిరానికి వచ్చినప్పుడు ఈ విషయం ఆమె పరమపూజ్య గురుదేవులతో చర్చించారు. జవాబుగా ఆయన గంభీరంగా ఇలా అన్నారు: అమ్మాయి, శక్తి స్వరూప ఆదిశక్తి అయిన తల్లే ఈ సృష్టి యొక్క జనని. ఆమెకు అనేక రూపాలున్నాయి. మన భావనలు ఎలా ఉంటాయో అటువంటి ఆకృతే కనిపిస్తుంది. మాతాజీ మీద నీ భావనలు సవ్యంగానే ఉన్నాయి. నేను ఆమె నుంచి వేరుగా లేను. ఆమెను ధ్యానించుటన్నా గురుసత్తా ఋషియుగ్మములతో ఏకాకారం చెందుట. ఈ భావనలను ఇంకా ప్రగాఢం చేసుకో.
గురుదేవుల ఈ గూఢ ఆధ్యాత్మిక రహస్యమును ఆమెకు ఎంత అర్థమైందో తెలియదు, కానీ ఆమె మనస్సు యొక్క లోతులలో ఆ మహాశక్తి యొక్క సంచాలనా సామర్థ్యము తప్పక అనుభూతి చెంది ఉంటుంది.